రేపటి నుంచే రాష్ట్రంలో ఉద్యోగులకు బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బదిలీలపై నిషేధం తాత్కాలికంగా తొలగించి 14 శాఖల్లో ఈ నెలాఖరు వరకు కూడా బదిలీలకు అవకాశం కల్పించారు. నెలాఖరులోగా బదిలీ ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత మళ్ళీ నిషేధం అమల్లోకి అయితే తీసుకొస్తారు. ఎక్సైజ్ శాఖలో వచ్చే నెల 5 నుంచి 15 వరకు బదిలీలకు అవకాశం ఇచ్చారు. 5 ఏళ్ళు ఒకే చోట పనిచేస్తే తప్పనిసరిగా బదిలీ ఉంటుంది. వైకల్యం, అనారోగ్య కారణాలతో బదిలీ కోరే ప్రాధాన్యత కూడా ఇచ్చారు. గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు పైగా పనిచేసే వారికి ప్రయారిటీ అయితే ఇస్తారు. మార్గదర్శకాల్లో ఆర్థిక శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఈ వచ్చే నెల 5 నుంచి 15వ తేదీ వరకు కూడా ఎక్సైజ్ శాఖ అయితే ఉంటుంది. మిగిలిన అన్ని శాఖలకు సంబంధించి రేపటి నుంచే బదిలీలు అయితే ఉంటున్నాయి. మొత్తంగా ఈ శాఖలన్నింటిలో కూడా వచ్చే నెల 16 నుంచి నిషేధం అమల్లోకి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. 5 సంవత్సరాలుగా ఒకే చోట పనిచేస్తున్న ఉద్యోగులకు తప్పనిసరిగా బదిలీ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇతర ఉద్యోగాల పరిపాలన అవసరాలు లేదా వ్యక్తిగత అభ్యర్థులపై బదిలీలకు అర్హులైతే అవుతారని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా బదిలీలు అయితే మనకు రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.